గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలి లాలి జో లాలి లాలి, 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 లాలి లాలి జో లాలి లాలి. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం. దేవుని నోట వెలుగై వచ్చిన వాక్యమా స్తోత్రం.
శరీరధారిగా భువికే తెంచిన శతకోటి సూర్యుడ స్తోత్రం. బెత్లెహేము వాసి స్తోత్రం. లాలీ లాలీ జో లాలీ లాలీ, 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 లాలీ లాలీ జో లాలీ లాలీ. గానం బాలునికి స్తుతి గానం, పరమాత్మునికి స్తోత్రం, వరపుత్రునికి స్తోత్రం, జనతైకునికి స్తోత్రం. లాలీ లాలీ జో లాలీ లాలీ, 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 లాలీ లాలీ జో లాలీ లాలీ. కడపటి ఆదామై నన్ను వరించిన ప్రాణమా స్తోత్రం. కడపటి ఆదామై నన్ను వరించిన ప్రాణమా స్తోత్రం. కమనీయ ప్రేమను నాకందించిన కరుణామయుడా స్తోత్రం. నజరేతువాసి స్తోత్రం. లాలీ లాలీ జో లాలి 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 జో లాలి లాలి.
ఆయనకు లోబడి ఉండాలి. ఆయనకు లోబడి ఉండాలంటే నీవేంటి, నీ ప్రార్థన ఏంటి, నీ వాక్యం ఏంటి, నాకు అక్కర్లేదంటే కనుక బాప్తిసం చేసుకున్నప్పుడు కూడా కానీ వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఆయన పక్కన పెట్టి లోకాశల్లో మునిగిపోయేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది కాదు మనం కోరుకునేటువంటి. ఎప్పుడైతే వచ్చామో, వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయనలో విశ్వాసం ఉంచుతున్నామో, మరి ఇంకా ఏం చేస్తామంటే ఆయనకు లోబడి ఉంటున్నామంటే ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన కట్టడలకు లోబడి, ఏం చెప్పారో అది చేసి, ఏం చేయకూడదన్నారో చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి మనకు ఉండాలని దేవుడు ఈ రోజున మనకు తెలియజేస్తున్నారు. అలా ఉంటే మనం ఆయన్ని ప్రేమించినట్లే. కనుక విశ్వాసంతో ఉన్నాము, లోబడి ఉంటున్నాము, అలాగే ప్రేమిస్తూ ఉన్నాము. కనుక ఈ విధంగా ఆయన ఇంకా ఎలాగంటే స్వయముగా తెలుసుకోవలసినటువంటి వారమైన. స్వయముగా అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాటలు వింటాం మనము, దాన్ని బట్టి కాదు మనము వారు వీరు చెప్పిన మాట కాదు మనకు కావాల్సింది. నాకు ప్రభు ఏం దర్శనం చూపించారు, నన్ను ఏమని పిలిచారు, నాకేమని చెప్పారు, ఏం చేయమని చెప్పారు, ఏం చేయొద్దని చెప్పారు, ఇలాంటి విషయాలు కూడా సొంత అనుభవం, స్వానుభవము అన్నారు. ఈ సొంత అనుభవంలోనికి ఎప్పుడైతే మనం వచ్చామో క్రీస్తు ప్రభులో మనం అంటు కట్టబడినటువంటి వారమైన, క్రీస్తులో ఉన్నటువంటి అంటే చెట్లో ఉన్నటువంటి కొమ్మ వలె క్రీస్తులో ఉన్నటువంటి వారముగా మనము జీవిస్తూ ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే యోహాను సువార్త 15:4-6 కూడా ఏమనుందంటే, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. నాయందు నిలిచి ఉండండి, నిలిచి ఉంటే కనుక నేను మీలోనికే వస్తాను. నేను కొమ్మ ఆ చెట్లో ఉంది కాబట్టి ఆ చెట్లో ఉన్నటువంటి జీవము కొమ్మలోనికి వస్తుంది. ఆ చెట్లో ఉన్నటువంటి ఆ యొక్క పువ్వు, కాయ, పండు ఇవన్నీ కూడా చెట్లో ఉండబట్టి ఆ చెట్లో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా కొమ్మకు వస్తుంది. ఆ విధంగా క్రీస్తులో మనము కొమ్మ వలె సాగవలసినటువంటి వారమైనాం. కనుక దేవుడు ఇంకా ఏం చేస్తున్నారంటే నిలిచి ఉండుట అనేటువంటి మాట. నిలిచి ఉండంటే ఉయ్యాలుగినట్టు అటు ఇవాళ మంచి దేవుడు ఎంత గొప్పవాడు అంటాం, రేపొద్దున మళ్ళీ ఏముందండి దేవుళ్ళో ఏముందండి, ఏం లేదండి అంటాము. కనుక అలాగలాగ మన మనసును ఊగిసలాడడానికి వీల్లేదు, నిలిచి ఉండాలి. ఎలాంటి నిలిచి అంటే అగ్ని ప్రమాదం వచ్చేసింది షడ్రక మేషాకు అబేద్నెగోలకు. మా ప్రభునే మేము పూజిస్తామని అంటే కనుక మా విగ్రహానికి మొక్కకపోతే మీరు అగ్నిగుండంలో పడవేయబడతారా? అప్పటికే కూడా వారు విశ్వాసాన్ని చెడగొట్టుకోలేదు, విశ్వాసంలో నిలిచి ఉన్నారు. అంటే క్రీస్తులో నిలిచి ఉన్నటువంటి బిడ్డలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే కాగు నీటిలో వేసేసారట యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులలో యోహాను అనేటువంటి ఆయన్ని, ఆ శిష్యుడిని. అయినప్పుడు ఎన్ని రకాలుగా శ్రమ పెట్టినప్పుడు కూడా యేసు ప్రభు యొక్క సువార్త మానలేదు.
హతసాక్షి కిరీటం పొందడానికి ఈ శిష్యులైనటువంటి వారందరూ కూడా సిద్ధమయ్యి అన్నారు. అది పొందుకోగలిగారు. హతసాక్షి కిరీటము మామూలుగా అల్లటప్పగా రాదు మనకి కిరీటాలు. కిరీటం వచ్చిందంటే ఒక రాజుకి, ఒక అధికారానికి సూచన. అది వచ్చిందంటే ఎన్నో రకాలైనటువంటి క్వాలిటీస్ ఉండాలి ఆ వ్యక్తికి. అంటే ఒక పదవి మీద ఇంకో పదవి, ఇంకో పదవి మీద ఇంకో పదవి వారు పొందుతున్నారంటే వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు దాన్ని పొందడానికి. వారి యొక్క వృత్తి జీవితాల్లో, ఉద్యోగ జీవితాల్లో వారు కృషి చేస్తూ ఒకదాని వెంబడి ఒకటి మెట్టెక్కుతూ ఉన్నారు. కిరీటం వెంబడి కిరీటం వేస్తూ ఉన్నది. కనుక దేవునిలో కూడా ఆ విధంగానే ఎదుగుతూ ఉండేటటువంటి పరిస్థితి. లోకంలో ఎంత ఎదుగుతున్నాం, ఎంత మరి కృంగుతున్నాం అనేది మనకు కాదు కావలసినటువంటి సమస్య. దేవునిలో మనం ఎంత ఎదుగుతూ ఉన్నాము అనేటువంటి మాట. అందుకే దేవుడు ఏం చెప్తున్నారంటే నిలిచి ఉండుట అనే మాట చెప్తూ ఉన్నారు. నువ్వు నమ్మావు, యేసు ప్రభువునికి వచ్చావు, ఇంకా వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు చెప్పిన మాట వినేసేసి అవునా అక్కడ ఏదో జరుగుతుందా, అయితే నడు నన్ను తీసుకెళ్ళి నేను వస్తాను అనేటువంటి మాట అలా గంగిగోవులాగా అలాగే వెళ్ళిపోతానికి వీల్లేదు. నువ్వు ఇక్కడ ఉన్నావు విశ్వాసంతో, ఈ విశ్వాసం చేత పట్టుకుని ఉన్నావు, ఇదే విశ్వాసం నీకు. నువ్వేది పట్టుకున్నావో అది నీది విశ్వాసం. మీకు ఏది ఇష్టమా అడగండి, అది నీకు ఇస్తానని చెప్పినటువంటి తండ్రి. కనుక ఇష్టమైన దాన్ని మనం తీసుకున్నాము, అది దేవుడు మన దగ్గర తీసివేయడు, తీసివేయనటువంటి గొప్ప కృప. అందుకే ద్వితీయోపదేశకాండం 7:6 ఏమనుందంటే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నువ్వు మామూలుగా కాదమ్మా, చెట్టులో ఉన్నావు, కొమ్మగా ఉన్నావు. నువ్వు వేరే చెట్టులో నుంచి కాదు, నువ్వు వేరే చెట్టులోకి వెళ్ళిపోవడానికి వీల్లేదు, ఈ చెట్టులోనే ఉండాలి నువ్వు. అందుకే రూతుతో కూడా బోయజు ఏమంటున్నాడంటే, నువ్వు ఈ పొలమును విడిచిపోవద్దు, ఈ పొలంలో నువ్వు ఉండు, నిలకడగా ఉండవు నువ్వు అని. కనుక ఏ పొలంలోకి నువ్వు వచ్చావు నిలకడగా ఉండు, నువ్వు ఎక్కడ రక్షణ తీసుకున్నావో అక్కడ నిలకడగా ఉండు నువ్వు అనేటమాట. నిలిచి ఉండుట, నిలకడగా ఉండుట. నిలిచి ఉన్నావంటే నిలకడగా ఉన్నావని అర్థం. కనుక నిలిచి ఉండేటటువంటి గొప్ప స్థితి దేవుడు మనకిచ్చి నడిపించాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే సమస్త జనముల కంటే కూడా నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. దేవాది దేవుడు మనల్ని స్వకీయ అంటే సొంత జనముగా ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు ఎటువంటి దానివో, నేను ఎటువంటి దాన్నో, ఎవరు ఎటువంటి వాళ్ళమో తెలియదు, కానీ నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది ఆయనలో నిలిచి ఉన్నాం కాబట్టి సొంత సొత్తు అని చెప్పుకోగలుగుతున్నాడు తండ్రి నిన్ను గురించి, నా గురించి. నిన్ను ప్రతిష్ఠిత జనము నీవు, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి. నిజమే, ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు, జమీందారులు ఉన్నారు, అన్ని రకాలైనటువంటి అంతస్తులు ఉన్నటువంటి వారు ఉన్నారు. వారికి అందరికి కూడా లేనటువంటి గొప్ప భాగ్యం నీకు ఎలా వచ్చింది? చదువు లేకపోయినా, డిగ్రీ లేకపోయినా యేసు ప్రభువు సొంత రక్షకుడని నోటుతో ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నాం. కనుక ఈ గొప్ప అంతస్తు, దేవుని పిల్లలమనిపించుకునేటటువంటి గొప్ప అంతస్తు మనకు వచ్చింది. ఎవరికి వస్తుందండి? బాప్తిసం లేనటువంటి వారికి వస్తుందా? అవునండి, గొప్పవాడే అన్నారు తప్ప కోనేటి గట్టు మీద ఉన్నటువంటి ఆ యొక్క రోగి వలె ఆ గట్టునే ఉన్నాడు 38 సంవత్సరాలు యేసు ప్రభు వచ్చేంత వరకు కూడా. యేసు ప్రభు పుట్టక ముందు గట్టు మీద ఉన్నాడు స్వస్థత పొందు నిమిత్తము, ఆ యొక్క కోనేటిలో దిగి స్వస్థత పొందాలని. కానీ దిగడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు, నిరీక్షణ పోగొట్టుకోలేదు. ఎప్పటికైనా నాకు స్వస్థత వస్తుందని అనుకున్నాడు ఆ వ్యక్తి. యేసు ప్రభు రూపంలో అక్కడకు వచ్చి దిగక్కర్ లేకుండానే యేసు ప్రభు యొక్క నోటి మాట చేత అతడు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక నిలిచి ఉండుట అనేటటువంటిది మనము చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. నిలిచాము, నిలకడగా ఉండాలి. ఏమాత్రం కూడా ఊగిపోవడానికి వీల్లేదు, బెదిరిపోవడానికి వీల్లేదు. నా దేవుడు చెప్పినటువంటి మాట నేను వింటున్నాను, ఆ మాట ప్రకారంగా నేను చేస్తాను, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలే నాకు పరమావధి అని అనుకోవలసినటువంటి వారమైనా, అలా చెప్పవలసినటువంటి వారమైనా, అలా ప్రకటన చేయవలసినటువంటి వారమైనా. కనుక దేవుని యొక్క మహాకృప 7వ వచనంలో కూడా ఏమనుందంటే, మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. మనం ఏమనుకుంటామంటే నేను కనుక, నా దేవుడు నన్ను కోరుకున్నాడు కనుక అంటాం. అంత గొప్పతనము, అంత గర్వము మనకు ఉండడానికి పనికిరాదు. ఎందుకంటే కోరుకున్నాడు దేవుడు తన ఉచితమైన కృపచేత, ఉచితమైన కృపచేత జన్మింప చేస్తాడు, ఉచితమైన కృపచేత నేను పెంచుతూ ఉన్నాడు, ఉచితమైన కృపచేతనే నువ్వు ఈ రోజున ఇంత అంతస్తులో ఉన్నావు. ఆయన కృప లేకపోతే మనకు బ్రతికే లేదు. అది మనం అర్థం చేసుకుందాం. చాలామంది ఏంటంటారంటే, నేనండి నేనండి, నా గొప్పతనం అండి, నా విద్య అండి, నా ధనమండి అంటారు. ఎన్నో రకాలుగా అతిశయపడుతూ ఉంటారు. ఎన్ని రకాలుగా అతిశయపడినప్పటికీ కూడా దేవుడే గొప్ప, దేవుని యొక్క కృప గొప్పది. ఆ గొప్పదైన కృపను నీ మీద కుమ్మరించాడు కనుక నీవు ఈ రోజున ఇలా నిలబడగలిగావు, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండబడ్డావు. అయితే విస్తారమైన జనం కంటే మరి నువ్వు ఎక్కువగా అనుకుంటున్నావా? వాళ్ళకంటే వీళ్ళకంటే కూడా నేను గొప్ప, వాళ్ళకంటే వీళ్ళకంటే కూడా నాకు ఎంతో గొప్ప అంతస్తు అని అనుకుంటున్నావా? అబ్బే అదేం కాదు. కేవలము దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడంటే ఉచితమైన కృపతో రక్షించుకున్నాడు. ఏ బాధ బంధులు లేకుండా పరలోక రాజ్యం వెళ్ళటానికి మనకు దేవుడి గొప్ప అవకాశం ఇవ్వడానికి మనల్ని ఎంచుకున్నాడని అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకే నేను నిష్ప్రయోజకుడను అని అనాలట మనం. మార్కు సువార్తలో మరి సువార్తలు తెలియజేసినటువంటి మాట. ఎంత చేసినప్పటికీ కూడా ఎంత చేస్తాను అంత చేస్తాను ప్రభు, ఇదిగో ఈ పనులు చేస్తాను, ఈ పనులు చేస్తాను, అయినా నేను నిష్ప్రయోజకుడను, ప్రయోజనము లేనటువంటి వాడను, నేనెందుకు పనికిరాని చెత్తలాంటి వాడను అని చెప్పుకోవాల్సినటువంటి మాట. ఎంతో గొప్పవాళ్ళని మనల్ని మనం జనాన్ని చూసి, జనసంఖ్యను చూసి ఆయన కోరుకోలేదు, మన అందాన్ని చూసి కోరుకోలేదు, ఆయన మన యొక్క పరిస్థితులను కోరుకుని ఆయన మనల్ని కోరుకోలేదు ఆయన. అయితే దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప, అందుకే మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకోలేదు. పెద్ద జనం కదా, ఈ జనం నాకుంటే బాగుంటుంది కదా అని అనుకుని మాత్రం కాదు కదా, అలా కాదు. సమస్త జనముల కంటే కూడా మీరు లెక్కకు తక్కువే. సమస్త జనములు ఉన్నారు భూమి మీద, వంశాల వారు ప్రకారంగా ఉన్నారు. అయితే వాళ్ళకంటే ఎక్కువ కాకపోయినప్పుడు కూడా కోరుకున్నాడు కాబట్టి మనం ఎక్కువ వారినిగా చేశాడు దేవుడు. అందుకే మనల్ని ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా గొప్పగా చేసుకునేటువంటి పరిస్థితి ఉండదట మనకి. అన్నింటిలోనూ తక్కువే, ఆయనకంటే ఎక్కువ ఎక్కడ ఉంటాం మనం? ఉండలేము. మహారాజు అయినా, సర్వలోకమునకు అధికారి అయిన, సర్వలోక శక్తివంతుడు, సర్వశక్తిమంతుడు కనుక ఆయన బిడ్డలంగా మనం ఉండాలంటే కేవలము ఆయన పిలుచుకున్నాడు, ఆయన బాప్తిస్ కార్యక్రమం జరిపించేలాగా చేశాడు, ఆయన బిడ్డలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మన తండ్రి, మనం ఆయన యొక్క పిల్లలము. లోకంలో ఉన్నటువంటి వారికి అందరికంటే కూడా ఎక్కువైన వారం ఏమీ కాము, కానీ కృపచేతనే రక్షించుకున్నారు. 8వ వచనం ఏమనుందంటే, యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనుక, ఆయన మనల్ని ప్రేమించేవాడు గనుక, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనక. ఇశ్రాయేలీలకు మరి తండ్రిని నేను అనే మాట ఎందుకు వచ్చిందంటే అబ్రహాముకి ఇచ్చినటువంటి ప్రమాణము, నిబంధన చేస్తాడు, నిన్ను విడిచిపెట్టను, వంశముల వారిగా నిన్ను వృద్ధి చేస్తాను అని ఆయన నుంచి వంశాలు వచ్చాయి. అదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశము కూడా అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం గత నెలంతా కూడా. అందుకే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రేమిస్తూ ఉన్నాడు. రెండోది ఏంటంటే పితరులకు ప్రమాణం చేశాడు, మిమ్మల్ని నేను వాగ్దాన దేశాన్ని తీసుకెళ్తానని. ఇప్పుడు మనకే వాగ్దానం అంటే ఇప్పుడు ఈ లోకాన్ని నుంచి, ఈ పాపపు లోకం, ఐగుప్తు ఈ లోకాన్ని నుంచి పాలు తేనెలు ప్రవహించే ఆ యొక్క పాలస్తీనా అన్నారు. అలాగ పాలు తేనెలు ప్రవహించేటటువంటి పరలోక రాజ్యంలో మనం తీసుకుని వెళ్ళటానికి ఆయన కృప కుమ్మరించాడు కాబట్టి, ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన ప్రమాణం నెరవేరుతున్నాడు కాబట్టి, దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించినటువంటి దేవుడు కనుక ప్రేమిస్తున్నాడు, విడిపించేవాడు అయి ఉన్నాడు. కాబట్టి నీ దేవుడు యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడనియు 1000 తరముల వరకు కృప చూపువాడును నమ్మతగిన దేవుడును అని మనము తెలుసుకోవలసినటువంటి వారమైన మనం కలిగి ఉన్నటువంటి దేవుని యొక్క లక్షణాలు ఈ రకంగా అందులో ఆయన నిబంధన స్థిరపరుస్తాడు, 1000 తరముల వరకు కృప చూపుతాడు, నమ్మదగిన దేవుడు. ఈ రకాలు మరి దేవునికి దగ్గర ఉన్నాయి కాబట్టి మనల్ని ప్రేమించగలుగుతున్నాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఆయనలో నిలిచి ఉండాలి. నిలిచి ఉండడం అంటే ఆయనను ప్రేమించాలి. రెండోది విధేయులై ఉండాలి. ఆయనకు ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఆయనను ఆరాధించే వారంగా ఉండాలి. ప్రార్థన వేరు, ఆరాధన వేరు. ప్రార్థన మనకేం కావాలో అవన్నీ కూడా కోరుకుంటాం. అయితే ఆరాధన అయితే కనుక ఇవే అవే కావాలని కోరటం కాదు. నువ్వు గొప్పవాడు ప్రభా, నువ్వు అనాథ వ్యక్తివై ఉన్నావు, నీవు నిన్నెవరో కూడా సృష్టించలేదు, నీ అంతటి నువ్వే ఉన్నావు, స్వయంభవుడవు నువ్వు, నీ అంతటి నీవే ఉన్నావు, నిన్నెవరు కలుగు చేయలేదు అని దైవజనులు ఇచ్చినటువంటి దైవలక్షణ స్తుతి. అందులో జీవమై ఉన్నావు ప్రభా నీకు వందనాలు, ప్రేమమై ఉన్నావు ప్రభా నీకు వందనాలు, శక్తివంతుడివై ఉన్నావు ప్రభా నీకు వందనాలు, సర్వవ్యాప్తుడివై ఉన్నావు తండ్రి నీకు వందనాలు. ఆయన యొక్క ఉత్తమమైనటువంటి లక్షణాలు మనం తెలుసుకొని ఆ లక్షణాలు మనం స్తుతించవలసిన అదే ఆరాధన, అసలైనటువంటి ఆరాధన. ఆయన భూమి ఆకాశం కలుగు చేసినటువంటి తండ్రి, అదే ఆరాధన. తండ్రి నీకు స్తోత్రములు అనేటటువంటి మాటలు మనం పలుకుతూ ఆయనకు స్తుతి చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. అందుకే ఏమన్నారంటే ఇక్కడ మనకి ప్రేమించాలి, విధేయులై ఉండాలి, ఆయనకు ప్రార్థన చేస్తూ ఉండాలి, ఆయనకు ఆరాధన చేస్తూ ఉండాలి. ప్రార్థన వేరు, ఆరాధన వేరు. ఏమి కోరకుండా ప్రభువా నీ దివ్య లక్షణాలను బట్టి నీకు వందనాలని ఆయన లక్షణాలనే మనము మరి ఎత్తి చూపించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఆయనలో నిలిచి ఉండుట అనేటువంటి ద్రాక్షవల్లికి తీగ అంటుకొని ఉన్నట్టు ఆత్మీయముగా ప్రభుతో పెనవేసుకుని కలిసి ఉండవలసినటువంటి వారమని. ద్రాక్ష తీగ యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఈ వచనములని ఈ అన్నీ కూడా మనకు ఉంటాయి. అయితే మరి ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అన్నారు. యేసు ప్రభు ద్రాక్షవల్లి, వల్లి అంటే చెట్టు. ఈ వల్లి అయ్యుంటే అందులో ఉన్నటువంటి తీగలు మనము. ఇందాకేం చెప్పుకున్నాం, చెట్టు ఉంటే చెట్టులో కొమ్మలము. ఇప్పుడు ఇదేమో తీగే, ఈ చెట్టు మొదలుంటుంది, ఇది మామూలు మహావృక్షాలాగా వెళ్ళిపోదు, మనకి తీగలు వస్తాయి, ఈ మొక్కలో నుంచి తీగలు వస్తాయి అన్నమాట. అందుకే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అనేటటువంటి మాటను బట్టి అందుకే తీగ అంటుకుని ఉండాలంట, కొమ్మ అంటుకుని ఉండాలి. తీగ అయితే తీగ అంటుకుని ఉండాలి. అంటుకుని లేకపోతే కనుక కాసేపటికి అది వడిలిపోతుంది, ఎండిపోతుంది, పెంటలోకి తుడిచివేయబడుతుంది. అంటు కట్టబడాలి, బయటికి తీసివేయడానికి వీల్లేదు, పెనవేసుకుని ఉండాలి. ఈ ద్రాక్ష వల్లికి ఈ తీగలు పెనవేసుకుని పెనవేసుకుని, ఒక ఆనప చూడండి, ఒక చిక్కుడు బాతు చూడండి, పెట్టినప్పుడు ఇంతంత గింజలు ఉంటాయి, అవి మొలకలు వస్తాయి, వారం 10 రోజులకి మొక్కలు వస్తాయి. ఇంకా ఆ విధంగా రోజులు గడిచే కొద్దీ ఒక తీగలాగా వచ్చేస్తుంది అనమాట. దానికి పందిరి వేయకపోతే కనుక చుట్టూ చుట్టూ ఉన్నటువంటి ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు మీదకి, ఏ మొక్క ఉంటే ఆ మొక్క మీదకి అలా తీగలుగా అల్లుకుంటూ పోతుంది. దాని యొక్క లక్షణం ఏంటి? అల్లుకుంటూ పోవడమే. తీగ గనక అల్లుకుంటూ పోవడమే. కొమ్మ గనక అది పై పైకి పై పైకి కూడా అది ఎదిగేటటువంటి అంతస్తు దానికి దేవుడు ఇచ్చాడు. ఇవి మనము అర్థం చేసుకుందాము. ఎందుకంటే చెట్టులో ఒక కొమ్మగాను, మరి ద్రాక్షలో ఒక తీగగాను, ద్రాక్ష చెట్టులో ఒక తీగగాను మనం ఉండాలి. అందుకే ఫలించుటకు నిలిచి ఉండాలట. నిలిచి ఉండండి, నిలిచి ఉండండి, నిలిచి ఉండండి అంటే నిలిచి ఉండకపోతే ఫలింపు ఎక్కడ దొరుకుతుంది?
రూతును నిలిచి ఉండమని చెప్పాడు, నిలకడగా ఉండమని చెప్పారు. ఇంకే వేరే పొలంలోకి వెళ్ళొద్దు, ఈ పొలంలో ఉండమ్మా అని చెప్పారు. ఉన్నటువంటి ఆమెకు దేవుడు ఏమి ఇచ్చాడండి? ఆ పొలంలోని పంట తినడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. అంత మాత్రమే కాదు, మరి అతనికి ఉండేటటువంటి సమస్తం మీద కూడా అధికారం ఇచ్చాడు. నిలిచి ఉంటేనే ఉంది ఇది. అటో రోజు ఇటో రోజు వెళ్ళిపోతున్నాను, ఆ మిషనరీకి ఈ మిషనరీకి వెళ్తున్నాను, ఆ చర్చకి ఈ చర్చకి వెళ్తున్నాను అంటే మనము దేనికి చెందిన వారం అవుతాము? ఇటు మన సంఘంలో ఉన్నట్టు అవుతుందా? వేరే సంఘంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు గుర్తిస్తారా వాళ్ళని, పలానా సంఘం వాళ్ళండి ఈవిడే అని అంటారు. కనుక రాత్రికాల సమయంలో ఒక ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను పలానా సంస్థకు చెందిన వాడిని, కానీ ఈ సంస్థ అంటే నాకు ఎక్కువ, నా సంఘానికి వచ్చే వాళ్ళందరూ కూడా మరి ఈ సంఘస్థులే వస్తారు అని చెప్పొచ్చారు. నాకు పరిచయం ఉన్న వాళ్ళు కూడా ఈ సంఘస్థులే. ఉండటానికి ఎవరట మరి పెంతుకొస్తు అనేటటువంటి సమాజం గురించి చెప్పారు. ఇక్కడికి వచ్చి నాకు ఈ సంఘంతో నాకు ఎంతో సాంగత్యం ఉంది, ఎంతో పరిచయం ఉంది, ఎన్నో సంవత్సరాల పరిచయం ఉంది నాకు అన్నారు. పరిచయం వేరు, ఉండుట వేరు, నిలిచి ఉండుట వేరు. నిలిచి ఉండాలి, నువ్వెందులో ఉన్న అందులో నిలిచి ఉండుట అనేటువంటి మాట మనకి ఎందుకు నిలిచి ఉండాలంటే ఫలించడానికి. అది అర్థం చేసుకోవాలి మనం. ఎందుకు నిలబడమన్నాడు దేవుడు? నిలిచి ఉండమన్నాడు. నిలిచి ఉండడానికంటే నువ్వు చూస్తావు, ప్రతిఫలం చూస్తావు. నువ్వు ఫలించడానికి నిలిచి ఉండాలి. నిలిచి ఉండకపోతే కనుక ఫలింపు ఎక్కడి నుంచి వస్తుంది? తీసివేయబడడం, తీగ బయట పారవేయబడింది. జీవం ఎక్కడి నుంచి వచ్చింది? కొమ్మ నరికి వేయబడింది, పైకి వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిపోయింది. దానికి ఫలింపు ఎలాగొస్తుంది? కనుక ఫలించాలంటే ఆ చెట్టులోనూ ఉండవలసింది. ఆ యొక్క ద్రాక్ష చెట్లు కానీ వేరే చెట్టులో కానీ ఆ తీగలు నిలిచి ఉండాలి, కొమ్మలు నిలిచి ఉండాలి. అప్పుడే నూతనత్వం మనకు వస్తూ ఉంది. మరి అందుకే ఏమన్నారంటే తీసివేయబడితే గనక పారవేయబడటానికే, నిలిచి ఉంటే గనక ఫలించడానికి. ఇది మనం అర్థం చేసుకుందాము. నూతన సంవత్సరములో ప్రవేశపెట్టబడినటువంటి నువ్వు నేను ఇంకనూ ఫలించవలసినటువంటి వారమైన ఫలింపు కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఫలింపు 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 అన్నారు. దేవుల్లో ఉండి మనం నిలబడితేనే తప్ప ఈ ఫలింపు మనకు ఉండదు. దీనివల్ల మరి మనకి దేవునికి ఇష్టంగాను మనకు ప్రతిఫలంగాను ఉండడానికి ఫలింపు అవసరమైనది కనుక ఈ విషయాన్ని మనం గమనించుకుందాము. అలాగే నిలిచి ఉండాలంటే కనుక మనలో ఏమైనటువంటి దురుద్దేశాలు ఉండడానికి వీల్లేదు. కొలస్సీ పత్రిక మనం చూసినట్లయితే మరి 3వ అధ్యాయంలో దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. ఎవరి ద్వారా గాను, పౌలు గారి ద్వారా గాను దేవుడు సెలవిచ్చేటువంటి మాట. 3వ అధ్యాయము మొదటి నుంచి కూడా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. మనం వెతకవలసినటువంటి భూమి మీద ఇటు అటు కాదు వెతకటం కావాల్సింది, పైనున్న వాటి యందు. పైన ఏమున్నాయి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మనకు కనిపించేవి. కనిపించకుండా ఉండే దేవలోకం ఒకటి ఉంది, దేవుడు ఉండే లోకం ఉంది, దేవదూతలు ఉండే లోకం ఉంది, మోక్షలోకం ఉంది. కనుక ఈ లోకాలన్నీ కూడా పైనే ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్ళవలసిన వారమే. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటానంటే కుదరదు. ఫలించేటటువంటి స్థితి కలిగించుకోవాలంటే గనక మనము దేవునిలో నిలిచి ఉండాలి. ఫలింపు కొరకే తీగ నిలిచి ఉండాలి, కొమ్మ నిలిచి ఉండాలి, అప్పుడే ఫలిస్తుంది. ఈ బోయజు దగ్గరికి పరగేరుకోవడానికి వెళ్ళినటువంటి రూతు నిలిచి ఉండమని ఆయన చెప్పారు. ప్రభు యొక్క చెప్పిన మాటలాగే చెప్పారు. చెప్పినటువంటి మాటకు ఆమె లోబడింది, అత్త చెప్పిన మాట కూడా లోబడింది. ఆ పొలంలోనే ఆ పంట ఉన్నంత వరకు కూడా ఆ పొలంలో నిలిచి ఉన్నది. నిలిచి ఉంది కనుకనే ఆమె పట్టమహిషి అయిపోయింది. బోయేజుకునేటువంటి దాని అంతటి మీద కూడా ఒక గొప్ప రాణిగా ఆమె నిలవబడింది. తేజోమయముగా వెలుగుతో ఆమె తేజరిల్లింది. ఇదే ప్రభులో మనం నిలిచి ఉంటే గనక దేవుడు మనకి ఈ విధమైనటువంటి పరిస్థితి కలిగిస్తారని. అందుకే మనం చూడవలసినటువంటిది ఏంటంటే పైనున్న వాటినే వెదకుడి, పైనున్న వాటినే వెదకండి, పైనున్న వాటినే వెదకండి. నిత్య జీవం అక్కడే ఉంది, పరలోక రాజ్యం అక్కడే ఉంది, ప్రభు యొక్క సన్నిధి అక్కడే ఉంది, దేవదూతల సమూహములు అక్కడే ఉన్నాయి, ప్రభు యొక్క సింహాసనం అక్కడే ఉంది, ప్రభు యొక్క రాజ్య పరిపాలన అక్కడే ఉంది. సమస్తం పైనే ఉన్నాయి. కనుక పైనున్న వాటి అందే మనం వేగిరపడాలి కానీ మరి ఏ మాత్రం కూడా భూమి మీద ఉన్న వాటి వైపు మనం చూడటానికి లేదు. భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఈ ఆకర్షణ శక్తి ఏంటంటే భర్త, పిల్లలు, ఇల్లు, వాకలి, వెండి, బంగారం, ఇవన్నీ కూడా భూ సంబంధమైనటువంటివి. పరసంబంధమైనవి రక్షణ పొందాము, అది మొదటి స్టెప్. అక్కడి నుంచి కూడా ప్రభు మనకి ఏం చెప్తే చేస్తున్నాము, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాము. ఈ జీవితం జీవిస్తూ ఉన్నాం కాబట్టి పైనున్న వాటి అందే మనసును ఉంచండి. అక్కడ ఏమన్నా తెలుసా? నీ కొరకు, సృష్టి కొరకు కూడా విజ్ఞాపన చేసి విజ్ఞాపనకర్త ఉన్నాడు అక్కడ ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని యొక్క కుడిపార్శ్వములో కూర్చుండి ఆయన సృష్టి అంతటి కొరకు, ఆ సృష్టిలో ఉన్నటువంటి నీ కొరకు, నా కొరకు కూడా, కోట్లాది ప్రజల కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నారు, విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. మన కొరకు ప్రార్థన చేసే విజ్ఞాపనకర్తలు ఉన్నారని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే పైనున్న వాటి ఏంది, మనం ఎంత ఉన్నప్పటికీ భూమి మీద ఎంత ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ఒకప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. విడిచిపెట్టవలసిందే తప్పనిసరి పరిస్థితుల్లోనైనా సరే, ఏ పరిస్థితుల్లోనైనా సరే మనం విడిచిపెట్టవలసిందే. ఉంటాను ఉట్టుకట్టుకుని ఉయ్యాలుగుతాను అంటానికి సరిపాం.
పుట్టుట గిట్టుట కొరకే అన్నారు కాబట్టి మన యొక్క పరిస్థితి అంతా కూడా ఏ విధంగా ఉండాలంటే పైనున్న వాటి ఎందే, పైనే ఉన్నాడు దేవుడు. నీకర్త నాకర్త పైన ఉన్నాడు. కనుక వర్షం కావాలంటే పైనుంచి, మంచు కావాలంటే పైనుంచి, ఎండ కావాలంటే పైనుంచి, ఏం కావాలన్నప్పుడు కూడా పైనుంచి పైనుంచి పైనుంచి. కనుక దేవుని యొక్క దీవెనలు మంచు వచ్చినట్లుగా మనకు దీవెనలు వస్తాయి. పైకెత్తి కన్నులు పైకెత్తి నిలబడి ప్రార్థన చేసుకోవాలి. పైకి చూడాలి. ప్రభు ఉన్నారు ఉన్నారనే ఉద్దేశం కలిగించుకుని ప్రభు ఎక్కడ ఉన్నారు అక్కడికి నేను వెళ్ళాలి అనేటటువంటి తలంపు కలిగించుకోవాలని దేవుడు ఈ రోజున మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక పైనున్న వాటి ఎందే ఈ యొక్క మరి నూతన సంవత్సరం యొక్క వర్తమానము ప్రభులో నిలిచి ఉండాలి, ఫలించడానికి నిలిచి ఉండాలి, ఎదగడానికి నిలిచి ఉండాలి, సమస్తం సొంతం చేసుకుని నిలిచి ఉండాలి. ఇట్టి గొప్ప ఆదరణ కలిగించే మాటలు నూతన సంవత్సరం దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా ప్రభా మా వాక్యం మాలో నిలవకపోతే ఫలింపలేము. కనుక ఫలించేటటువంటి అంశం కొరకు నాయన మీలో నిలిచి ఉన్నట్టుకు సహాయం చేసి ఈ ఫలింపు అనేకాత్మ రక్షణార్థమై ప్రయాసపడ్డ కృప దయచేసి మీరే మహిమ పొందమని మాతో నడిపిస్తూ ఉన్న త్వరలో రానయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.